Hello friends, welcome to R K Properties. Friends, అందరూ అడుగుతున్నారు కాబట్టి మీకోసం కమర్షియల్ షట్టర్స్ తీసుకొని వచ్చాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్స్ మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం వీడియోలోనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పద్నాలుగు వందల యాభై నుంచి పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. మొత్తం నాలుగు షట్టర్లు కలిపి కారిడార్తో కలుపుకొని టోటల్ ల్యాండ్ వచ్చేసి ఐదు వందల పదహారు గజాలు ఉంటుంది అపార్ట్మెంటు. ఇంతకుముందు బిల్డర్స్ దీంట్లో వాళ్ళు ఆఫీస్ పెట్టుకున్నారు, అందువల్ల అమ్మొద్దనుకున్నారు. కానీ ఇప్పుడు రెంట్కి ఇచ్చారు, సేల్ చేద్దామని. ఒక్క షట్టర్కి వచ్చేసి రెంటు పదకొండు వేలు వస్తుంది, నాలుగు షట్టర్లకి నలభై నాలుగు వేలు వస్తుంది. ప్రస్తుతానికి రెంట్తో పాటు అడ్వాన్స్ కూడా ఒక్కొక్క షట్టర్కి పదివేలు ఇచ్చారు. అంటే మూడు షట్టర్ల కలిపి ముప్పై వేలు, ఇంకో షట్టర్ కూడా ఇస్తారు రెంట్. మూడు షట్టర్ మూడు షట్టర్లు రెంట్కి ఇచ్చారు. ఒక దాంట్లో మగ్గం వర్క్ ఉంది, ఒక దాంట్లో టైలరింగ్, ఒక దాంట్లో డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఉంది. ఫ్రెండ్స్, ఇంకొక షట్టర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, అది రెంట్కి ఇవ్వలేదు. చూడండి, మూడు షట్టర్లు, పక్కనే ఒక బాత్రూమ్ కూడా ఉంటుంది, కామన్ బాత్రూము. నాలుగు షట్టర్లు కలిపి పద్నాలుగు వందల యాభై నుంచి పదిహేను వందల ఎస్ఎఫ్టీ వస్తుంది కారిడార్తో కలుపుకొని. యూడిఎస్ వచ్చేసి ఇరవై ఆరు నుంచి ముప్పై స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇక్కడ గజం వచ్చేసి ఎనభై వేలు ఉంది. టోటల్ ల్యాండ్ వచ్చేసి ఐదు వందల పదహారు గజాలు వస్తుంది. నిజాంపేట విలేజ్, గ్రామ పంచాయతీ లేఅవుట్, బాచుపల్లి మండల్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్కి నార్త్ సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. సౌత్ సైడ్ నైబర్ ల్యాండ్ ఉంది. ఈస్ట్ ఫేస్ వచ్చేసి నూట పదకొండు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది ఫ్లాట్స్ ఉంటాయి. వెస్ట్ సైడ్ వచ్చేసి plot number one twenty one ఉంటుంది. ఫ్లాట్స్ ఎస్ఎఫ్టీ వచ్చేసి థౌజండ్ ఎయిటీ ఎయిట్ ఉంటుంది. కారిడార్తో కలుపుకొని పన్నెండు యాభై నుంచి పన్నెండు ఎనభై ఎనిమిది ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో షట్టర్ వచ్చేసి నూట ఎనభై నుంచి రెండు వందల వరకు ఉంటుంది. కారిడార్తో కలుపుకుంటే రెండు వందలు ఉంటుంది. మొత్తం పద్నాలుగు వందల యాభై నుంచి పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్. ప్రైస్ వచ్చేసి తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు, కొంచెం మాత్రమే తగ్గుతుంది, స్లైట్ నెగోషియబుల్. నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేయండి. Thank you friends.